హాయ్ అండి, welcome back. నేను మీ దుర్గా. ఎంతో రుచికరమైన గోంగూర పులిహోర ఎలా తయారు చేసుకోవాలో మన ఈ శ్రీవల్లభ కుకింగ్లో ఈరోజు చూద్దాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు. దీనికోసం ఇక్కడ నేను కుక్కర్లో గ్లాసున్నర బియ్యం కడిగి పెట్టి 2.5 గ్లాసుల ఎసురు పోసి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టి హైలో 3 విజిల్స్, సిమ్లో ఒక్క విజిల్ వచ్చాక స్టవ్ ఆపేసేయండి. కుక్కర్లో అన్నం ఉడికేలోపు స్టవ్ మీద బాండి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలేసి బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేగిన తర్వాత దీంట్లో 7-8 ఎండుమిరపకాయలు కూడా వేసి స్టవ్ సిమ్లో పెట్టి అన్నీ సమానంగా వేపుకొని మిక్సీ జార్లో వేసుకొని అదే బాండీలో 4 స్పూన్ల ఆయిల్ వేసి లేత గోంగూర, తెల్ల గోంగూరైనా ఎర్ర గోంగూరైనా ఏదైనా పర్లేదండి, ఒక మీడియం సైజు కట్ట ఆకు వేసేసి కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక స్పూనున్నర ఉప్పు, రాళ్ళు ఉప్పు అయినా పర్లా మెత్తటి ఉప్పు అయినా పర్లేదండి, ఒక స్పూనున్నర ఉప్పు వేసి గోంగూర బాగా మగ్గే వరకు వేపుకోవాలి. స్టవ్ మంట మీడియంగా పెట్టి బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని చిక్కగా పులుసు తీసి గోంగూర వేగిన తర్వాత దీంట్లో ఆ పులుసును వేసేసేయాలి. పులుసు వేసిన తర్వాత ఈ పులుసంతా గోంగూర ఆకుల్లో ఇంకే వరకు 5 నిమిషాలు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ మేంచి తీసేసి పక్కన పెట్టి ముందు మనం మెంతులు ఆవాలు వేపుకున్నాం కదా, అవి మిక్సీ వేసి అదే మిక్సీలో వేపుకున్న గోంగూర చల్లారిన తర్వాత వేసి మొత్తం కలిపి మిక్సీ వేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అన్నం ఉడికిపోతుంది. వెడల్పాటి బౌల్లో అన్నాన్ని వేసేసి ఈ అన్నం ఆరేలోపు పులిహోరలోకి తిరుగుమాత వేసుకున్నాము. సపరేట్గా చిన్న బాండీ పెట్టి 4 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు 3 స్పూన్లు వేసుకోవాలి. నేను వాడుతున్న ఆయిల్ గానుగ నూనె అండి, నువ్వుల నూనె. అందుకని తిరుగుమాత వేసేటప్పుడు నురుగొస్తుందండి. దీంట్లో పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేశాక చివరిగా పావు స్పూను ఇంగువ వేసేసుకోవాలి. ఇంగువ చివరిలో వేసుకుంటేనే బాగుంటుందండి. తిరుగుమాత వేగాక పక్కన పెట్టుకొని మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూర, మెంతులు, ఆవాలు ఉన్నాయి కదా, దీన్ని అన్నంలో వేసేసి చేత్తో కలుపుకోండి. చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది అన్నానికి. ఈ విధంగా చేత్తో కలుపుకొని మనం వేయించుకున్న పులిహోరలో తిరుగుమాత ఉంది కదా, ఆ తిరుగుమూత కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నం ఆరిపోయిన తర్వాత తిరుగుమూతని, గోంగూరని మొత్తాన్ని కూడాను చేత్తో బాగా కలిసేలాగా కలుపుకుంటేనే అన్నీ బాగా కలిసి ఈ పులిహోర ఎంతో రుచిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పులిహోర అన్నం చల్లారిపోయినా కూడా లంచ్ బాక్స్లోకి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి.
గోంగూర పప్పు, గోంగూర పచ్చడే కాకుండా ఇలా వెరైటీగా గోంగూర ఎక్కువగా ఉన్నప్పుడు పులిహోర కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Please subscribe.